తెలంగాణ బహుజన విప్లవ వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న 315 వర్ధంతిని పురస్కరించుకుని చిగురుమామిడి మండల కేంద్రంలో పాపన్న విగ్రహానికి పూలమాలలు వేసి ఘనమైన నివాళులర్పించారు. మండల కల్లుగీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వర్ధంతి కార్యక్రమంలో తాజా మాజీ జెడ్పీ ఫ్లోర్ లీడర్, రాష్ట్ర బీజేపీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు గీకూరు రవీందర్ మరియు కల్లుగీత కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు తాళ్లపల్లి తిరుపతి గౌడ్లు మాట్లాడుతూ సబ్బండ వర్గాల రాజ్యాధికారం మరియు సామాజిక సమానత్వం కోసం పోరాటం చేసిన బహుజన వీర యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న అని కొనియాడారు. సర్వాయి పాపన్న మొఘల్ పాలనలోని అన్యాయాలను, అక్రమాలను, దోపిడీని ఎదిరించి బడుగు బలహీన వర్గాలను ఏకం చేసి సామ్రాజ్యవాదంపై తిరుగుబాటు చేశారన్నారు. స్వంత గెరిల్లా సైన్యాన్ని తయారు చేసుకుని నల్గొండ ఖిల్లాను కైవసం చేసుకుని పాలించిన తొలి బహుజన చక్రవర్తిగా చరిత్రలో చిరస్థాయిగా నిలిచారన్నారు. మొక్కవని ధైర్య సాహసాలతో తెగింపు తెగువ చూపిన ఆయన చరిత్ర భవిష్యత్తు తరాలకు స్ఫూర్తిగా నిలుస్తుందని, ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని బహుజన రాజ్యాధికారం కోసం పోరాడాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎదిగి సమాజంలో సమానత్వంతో బ్రతికేందుకు 42% పెంచుతూ రిజర్వేషన్ బిల్లు తెచ్చిందని, బహుజనుల అభివృద్ధి కోసం, బాగు కోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. సర్వాయి పాపన్న చరిత్రలో చిరస్థాయిగా నిలిచేందుకు సర్వాయి పాపన్న గుట్టలను పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయుటకు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ 4 కోట్ల నిధులను కేటాయించారన్నారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ బెజ్జంకి లక్ష్మణ్, గౌడ సంఘం మండల అధ్యక్షుడు బండారుపల్లి చంద్రంగౌడ్, ముది మాణిక్యంగౌడ్, సంఘం అధ్యక్షులు ముంజా వెంకన్న గౌడ్, కల్లుగీత కార్మిక సంఘం జిల్లా నాయకులు బుర్ర శ్రీనివాస్ గౌడ్, బుర్ర పరశురాములు గౌడ్, సుందరగిరి గౌడ సంఘం ఉపాధ్యక్షులు కక్కెర లక్ష్మీనారాయణ గౌడ్, మైనార్టీ నాయకులు సర్వర్ పాషా, తాళ్లపల్లి భాస్కర్ గౌడ్, బూరుగు సంజీవ గౌడ్, బండరపల్లి శ్రీనివాస్ గౌడ్, బుర్ర సమ్మయ్య గౌడ్, బండరపల్లి రాయమల్లు గౌడ్, పచ్చిమట్ల లింగమూర్తి గౌడ్, బుర్ర సదానందం గౌడ్, కాటం అనిల్ గౌడ్, బండారుపల్లి తిరుపతి గౌడ్, బుర్ర సంపత్ గౌడ్, కక్కెర రాములు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
బహుజన నాయకుడు మొఘల్ సామ్రాజ్యులకు వ్యతిరేకంగా వీరోచితంగా పోరాడి బహుజనులతో ఒక సైన్యాన్ని తయారు చేసి ఆ కాలంలో ఉండబోయేటువంటి ఒక రజాకారులు అయితేనేమి, భూస్వాములు అయితేనేమి, దొరలు అయితేనేమి వాళ్ళ గడీలను కోటలను బద్దలు కొట్టినటువంటి ఒక వీరాది వీరుడు ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి, భారతదేశానికే ఒక దిక్సూచి, బహుజన నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్లడంలో ఒక దిక్సూచిగా పనిచేస్తాడు. ఇవాళ సర్వాయి పాపన్న యొక్క ఆశయాలను, ఆయన యొక్క లక్ష్యాన్ని బహుజనులు రాజ్యాధికారం చేపట్టాలనేటువంటి యొక్క ఆయన ఆకాంక్షను మనం ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకుపోవాల్సినటువంటి ఒక అవసరం ఉంది.